దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఈరోజు మనం యోసేపు యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. యోసేపు యాకోబు యొక్క పన్నెండు కుమారులలో పదకొండవ వాడు. యాకోబు తను ఎంతగానో ప్రేమించి వివాహం చేసుకున్న రాహేలుకు వారి వృద్ధాప్యంలో పుట్టిన జ్యేష్ఠ కుమారుడు. అందుకే రాహేలు యోసేపు పుట్టినప్పుడు దేవుడు నాకు మరొక కుమారుని ఇచ్చునుగాక అని ఆ బిడ్డకు యోసేపు అని పేరు పెట్టింది. యోసేపు అను పేరునకు అర్థం అభివృద్ధి నొందించునుగాక అని. యాకోబు తన చివరి దినాలలో తన ప్రతి కుమారుడి భవిష్యత్తు గురించి పలుకుతూ ఇలా అంటాడు: యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును అని. అంతేకాక ఎన్నో రకాల దీవెనలు యోసేపు తల మీదికి వచ్చినని యాకోబు పలుకుతాడు. యోసేపు జీవితంలో మొదటి భాగమంతా తిరస్కారంతోనూ, బానిసత్వంతోనూ, నిందలతోనూ, హేళనతోనూ, అనేక పరీక్షలతోనూ సాగింది. యోసేపు పుట్టిన తర్వాతే యాకోబు తన మామ లాబాను నుండి తన స్వదేశంనకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. యోసేపు పుట్టిన తర్వాతే యాకోబు లాబాను బానిసత్వం నుండి విడుదల పొంది యబ్బోకు రేవు దాటాడు. యోసేపు పుట్టిన తర్వాతే యాకోబు మోసగాడు అనే స్థితి నుండి దేవునితో పోరాడువాడు అనే స్థితికి ఆత్మీయ అభివృద్ధిని పొందాడు. ఇలా యోసేపు పుట్టిన తర్వాతే యాకోబు జీవితంలో ఆర్థిక, ఆత్మీయ అభివృద్ధి కలిగాయి. అందుకే యాకోబు తన జీవితంలో ఏర్పడిన ఈ గణనీయమైన మార్పులను బట్టి, అలాగే తను అధికంగా ప్రేమించిన రాహేలుకు మొదట పుట్టినవాడు కాబట్టి ఈ యోసేపును ఎక్కువగా ప్రేమించేవాడు. యోసేపుకు పదిహేడు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు యాకోబు యోసేపు కోసం ఒక రంగుల నిలువుటంగి కుట్టించి ఇచ్చాడు. ఆ కాలంలో రంగుల నిలువుటంగి అంటే పెద్ద పెద్ద ధనవంతులకు మాత్రమే అందుబాటులో ఉండేది. ఈ రంగుల నిలువుటంగిని తయారు చేయడానికి ఎంతో ఖర్చు, ఎంతో నైపుణ్యం కావాలి. యాకోబు యోసేపును ప్రేమించి ఒక రంగుల నిలువుటంగి కుట్టించాడు. అప్పుడు యోసేపు సహోదరులు యాకోబు యోసేపును తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచి వారు యోసేపు మీద పగపట్టిరి. తండ్రి చేత అధికంగా ప్రేమింపబడుతూ చక్కని రంగుల నిలువుటంగి ధరించుకొని యజమానుడిలా యోసేపు తిరుగుతుంటే అది చూసి అన్నలు అసూయపడి రగిలిపోయేవారు. తనకు పన్నెండు మంది కుమారులు ఉంటే ఒక యోసేపును మాత్రమే ఎక్కువగా ప్రేమించాడు. బహుమతులు ఇచ్చే విషయంలో కూడా పక్షపాత బుద్ధిని చూపించాడు. ఆ కారణంగానే అప్పటి వరకు యోసేపును ప్రేమించిన అన్నలు అతడిని ద్వేషించడం ప్రారంభించారు. ఆ తర్వాత యోసేపుకు ఒక కల వచ్చింది. తాను వెంటనే తన అన్నల దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాడు: నాకు వచ్చిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనం చేనిలో పనలు కట్టుచున్నాము. నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడెను అని.
అది విన్న యోసేపు అన్నలు, ఓహో అలాగా, నీవు నిశ్చయంగా మమ్మును ఏలుదువా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో అన్నారు. యోసేపుకు కలిగిన ఈ కలను బట్టి, దానిని యోసేపు వాని అన్నలకు చెప్పిన విధానం బట్టి యోసేపు అన్నలు అతని మీద మరింత పగపట్టారు. మరికొన్ని రోజులకే యోసేపుకు మరొక కల వచ్చింది. తాను వెంటనే తన అన్నల దగ్గరికి, తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాడు, నాకు వచ్చిన మరొక కలను మీరు దయచేసి వినుడి. సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగ పడెను అని అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ చెప్పినప్పుడు, నీవు కనిన ఈ కల ఏమిటి? నేనును నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడదుమా? ఇదా నీ కల అని యోసేపును గద్దించాడు. యోసేపుకు కలిగిన ఈ కలలను బట్టి యోసేపు అన్నలు అతని మీద అసూయపడ్డారు. ఈ క్రమంలోనే యోసేపును అతని అన్నలు ఎంతలా ద్వేషించారో దేవుని వాక్యం వివరించింది. ముందు పగపట్టిరి, ఆ తర్వాత మరింత పగపట్టిరి. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే చివరికి యోసేపును అతని అన్నలు పలకరించడం కూడా మానివేశారు. ఇలా కొన్ని రోజులకు యోసేపు అన్నలు వారి మందలను మేపుటకు షెకెము వైపుగా వెళ్ళారు. అప్పుడు యాకోబు యోసేపును పిలిచి, షెకెములో మందను మేపుటకు వెళ్ళిన నీ అన్నల దగ్గరికి వెళ్ళి వారి క్షేమమును మరియు మంద క్షేమమును తెలుసుకొనిరా అని అన్నాడు. తండ్రి మాట ప్రకారం యోసేపు షెకెమునకు వచ్చి అతని అన్నల మందలను తీసుకొని షెకెము నుండి దోతాను వైపుగా వెళ్ళారని తెలుసుకొని దోతాను వైపుగా వెళ్ళెను. అప్పుడు దూరం నుండి యోసేపును చూచిన అన్నలు, అదిగో కలలు కనేవాడు వచ్చుచున్నాడు, ఇప్పుడు మనం వాణ్ణి పట్టుకొని చంపితే వాడి కలలు ఏమవుతాయో చూద్దామని ఒకరితో ఒకరు అనుకున్నారు. అక్కడే ఉన్న రూబేను యోసేపును కాపాడుటకు ఆలోచన చేసి ఇలా అంటున్నాడు, సహోదరులారా, మీరిప్పుడు యోసేపును చంపి ఆ రక్తపరాధము మూట కట్టుకునేలా? మీరు అతన్ని చంపరాదు, రక్తం చిందింపరాదు. ఇదిగో ఇక్కడే ఉన్న ఈ గుంటలో వాణ్ణి పడవేసి మనం వెళ్ళిపోదామని అన్నాడు. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపును పట్టుకొని అతని అంగీని, అతడు తొడుక్కొని ఉన్న ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అక్కడే ఉన్న గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. ఆ తర్వాత వారు భోజనం చేయుటకు కూర్చున్నారు. కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు వైపునకు వెళ్తున్న మిద్యానీయులైన వర్తకులు కనిపించారు. అప్పుడు యూదా లేచి, మనము మన సహోదరుని చంపి వాని మరణంను దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము? ఈ ఇష్మాయేలీలకు వాణ్ణి అమ్మివేయదము రండి, ఇలా అయితే అతనికి హాని చేయకుండానే వాణ్ణి వదిలించుకోవచ్చని అన్నాడు. ఆ మాటలు విన్న మిగిలిన వారు దీనికి సమ్మతించిరి. వెంటనే ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ మిద్యానీయులైన ఇష్మాయేలీలకు ఇరవై తులముల వెండికి అతన్ని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి.
ఆ తర్వాత యోసేపు వస్త్రాలకు రక్తం అంటించి నీ కుమారుడు చనిపోయాడని యాకోబుకు ఆ వస్త్రం చూపించారు. ఆ వార్త విన్న యాకోబు చాలా దుఃఖించాడు. యోసేపును కొనుక్కొని వెళ్ళిన వర్తకులు అతని ఐగుప్తుకు తీసుకుని వెళ్ళి ఫరో సేనాధిపతి అయిన పోతీఫర్కు అమ్మివేశారు. యెహోవా యోసేపుకు తోడై ఉండుట గ్రహించిన పోతీఫర్కు అతని మీద కటాక్షం కలిగింది. అందుచే యోసేపును అతని ఇంటి మీద విచారణకర్తగా నియమించాడు. అతడు యోసేపును ఎంతగా నమ్మాడంటే తను భోజనం చేయడం తప్ప తన ఇంటిలో విషయాలు ఏవీ పట్టించుకోలేదు. అన్నీ యోసేపు చూసుకుంటూ ఉండేవాడు. అదే సమయంలో పోతీఫర్ భార్య పదే పదే యోసేపును పాపం చేయమని ప్రేరేపిస్తూ ఉండేది. అలా ఒకరోజు పోతీఫర్ భార్య తన వస్త్రాన్ని పట్టుకోగా ఆ వస్త్రాన్ని తన చేతితోనే వదిలేసి, నా దేవుని దగ్గర నేనెలా ఇంత పాపాన్ని చేయగలను అని యోసేపు అక్కడి నుండి పారిపోయాడు. అక్కడ జరిగిన సందర్భం ఒకటైతే పోతీఫర్కు తన భార్య వేరేలా చెప్పి యోసేపును జైల్లో వేపించింది. జైలుకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా దేవుడు యోసేపుకు తోడై ఉన్నందున ఖైదీలందరి మీద అధికారిగా నియమించబడ్డాడు. అలా రోజులు గడుస్తుండగా ఆ దేశపు రాజైన ఫరో దగ్గర పనిచేసే భక్ష్యకారుల అధిపతి, పానదాయకుల అధిపతి ఇద్దరు తప్పు చేయడంతో వారిని కూడా అదే జైలుకు పంపించారు. అలా జైల్లో ఉండగా ఆ ఇద్దరికి ఒకే రోజు కలలొచ్చాయి. ఆ కలభావం ఏందో తెలియక వారు చింతిస్తూ ఉండగా యోసేపు వారి దగ్గరికి వచ్చి విషయం తెలుసుకొని, కలభావం చెప్పడం పెద్ద పనేం కాదు, నా దేవునికి సమస్తము సాధ్యమే అని చెప్పి వారి కలలు విని దేవుని సహాయం కోరి వారి కలలకు భావం వివరించి చెప్పాడు. చెప్పడం మొత్తం పూర్తయ్యాక యోసేపు వారితో ఒక మనవి చేసుకున్నాడు. అయ్యా, మీరు మరలా రాజుగారి దగ్గరికి పని చేయడానికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఏ తప్పు చేయనప్పటికీ నన్ను జైల్లో వేసిన సంగతి దయచేసి రాజుగారికి తెలియచేయండి అని చెప్పాడు. కానీ వారు బయటకు వెళ్ళిన తర్వాత యోసేపు చేసిన మేలును మరిచిపోయారు. సరిగ్గా రెండు సంవత్సరాల తర్వాత ఫరోకు కల వచ్చింది. అందులో అతడు ఏటి దగ్గర నిలుచుండగా చూడటానికి చాలా బలంగా ఉన్న ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ము మేస్తూ ఉండగా, చూడటానికి బలహీనంగా ఉన్న మరి ఏడు ఆవులు వచ్చి ఆ బలమైన ఆవులను తినివేశాయి. అంతలో ఫరోకి మెలకువ వచ్చింది. మరలా నిద్రపోగా ఇంకో కల వచ్చింది. అందులో పుష్టిగల ఏడు వెన్నులను పీలగా ఉన్న ఏడు వెన్నులు మింగివేశాయి. తెల్లవారినప్పుడు ఫరో శకునగాండ్లను విద్వాంసులను పిలిపించి తన కలలను వివరించి చెప్పినప్పటికీ భావం ఎవరికీ తెలియలేదు.
అప్పుడు పానదాయకుల అధిపతికి యోసేపు జ్ఞాపకం వచ్చాడు. తాము జైల్లో ఉన్నప్పుడు జరిగినదంతా ఫరోకి చెప్పగా ఫరో యోసేపును పిలిపించాడు. ఈసారి కూడా యోసేపు దేవుని సహాయంతోనే ఆ కలభావం ఈ విధంగా చెప్పాడు. రాజా, ముందు ఏడు సంవత్సరాలు పంటలు బాగా పండుతాయి. తర్వాత ఏడు సంవత్సరాలు కరువు రాబోతుంది. ఇది శీఘ్రంగా జరగబోతుంది. కాబట్టి ఒకే అర్థం కలిగిన రెండు కలలను మీకు దేవుడు ముందుగా తెలియచేశాడు అని చెప్పాడు. అంతేకాకుండా జ్ఞానం కలిగిన ఒక వ్యక్తిని నియమించి మొదటి ఏడు సంవత్సరాల పంట సమృద్ధి తర్వాత ఏడు సంవత్సరాల కరువు కాలంలో వాడుకున్నట్లు భద్రం చేయాలని సలహా ఇచ్చాడు. అప్పుడు ఫరో యోసేపుతో, నీకన్నా జ్ఞానం కలిగిన వారు ఎవరు లేరు కనుక నువ్వే ఆ పనిని జరిగించమని యోసేపును ఆ రాజ్యం అంతటి మీద అధికారిగా నియమించాడు. తన చేతికిచ్చిన పనిని యోసేపు తన శక్తి లోపం లేకుండా పూర్తి చేశాడు. కరువు కాలంలో చుట్టూ ఉన్న దేశాల దగ్గర ఎవరి దగ్గర తినడానికి ధాన్యం లేదు. ఆ సమయంలో అందరూ ఐగుప్తుకు వచ్చి యోసేపు దగ్గర ధాన్యంను కొనుక్కొని వెళ్తున్నారు. అదే సమయంలో కనానులో ఉన్న యోసేపు తండ్రి అయిన యాకోబు యోసేపు సహోదరుల విషయం తెలుసుకుని ధాన్యం కొనడానికి యోసేపు దగ్గరికి వచ్చి మోకాలు నేలను మోపి అతనికి నమస్కారం చేసి సహాయం కోరారు. అక్కడ ఉన్న అధికారి తన తమ్ముడు యోసేపే అని అన్నలు గుర్తుపట్టలేదు. కానీ యోసేపు మాత్రం వచ్చింది తన అన్నలే అని గుర్తుపట్టాడు. అతని అన్నలు తనకి సాష్టాంగ పడతారని యోసేపుకు దేవుడు చెప్పిన మాట నెరవేరింది. తన అన్నలు తనకి అంత ద్రోహం చేసినా కూడా అదేమి జ్ఞాపకం చేసుకునక తన అన్నలకి ధాన్యం ఇచ్చి వారిచ్చిన డబ్బులను సంచిలోనే పెట్టి వెనక్కి పంపించాడు. తర్వాత తన తండ్రిని తన సహోదరులందరినీ ఐగుప్తుకు ఆహ్వానించి, నేనే నీ చిన్న కుమారుని అని యోసేపును అని బిగ్గరగా ఏడ్చి హత్తుకున్నాడు. అప్పటి నుండి వారినందరినీ ఐగుప్తులోనే శ్రేష్టమైన స్థలంలో ఉంచి పోషిస్తూ ఉన్నాడు. అలా రోజులు గడుస్తుండగా ఇశ్రాయేలు వృద్ధుడై చివరిగా తనకు కుమారులందరినీ ఆశీర్వదించి మరణించాడు. అప్పుడు యోసేపు సహోదరులందరూ ఇప్పటి వరకు తన తండ్రి ఉన్నాడు కాబట్టి యోసేపు మనకి ఏ హాని చేయలేదేమో, ఇప్పుడు మనకి మన తండ్రి లేడు కాబట్టి ఏదైనా హాని చేస్తాడేమో అని భయపడుతూ ఉండగా యోసేపు వారితో, భయపడకుడి, నేను మీకు ఏ హాని చేయనని చెప్పాడు. తను మరణించే వరకు వారందరినీ ఎంతో ప్రేమతో చూసుకున్నాడు. యోసేపు నూట పది సంవత్సరాల వయసులో ఐగుప్తులోనే మరణించాడు. యోసేపు జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలానే ఉన్నాయి. మొదటిది చూస్తే తన పది మంది అన్నలు ఒక్కటై తన ఒక్కడినే ఒక్కడిగా చేసి ప్రతి సందర్భంలోనూ హేళన చేస్తూ అతన్ని చివరికి చంపడానికి ఆలోచన చేసి గుంటలో పడవేసి వర్తకులకు అమ్మివేశారు. అయినప్పటికీ యోసేపు ఒక మంచి స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన ద్రోహాన్ని జ్ఞాపకం చేసుకోలేదు.
రెండవదిగా చూస్తే యోసేపుకు పాపం చేసే అవకాశం వచ్చింది. మనుషులు ఎవరు అడ్డు చెప్పేవారు లేరు. అది కాక పోతీఫర్ భార్య తనకి ప్రతిరోజు అవకాశం ఇస్తూనే వచ్చింది. అయినప్పటికీ యోసేపు దేవునికి భయపడ్డాడు. మూడవదిగా చూసినట్లయితే యోసేపుకు దేవుడు ఒక కలనిచ్చాడు. ఆ కల తన జీవితంలో నెరవేర్చబడడానికి ముందు చాలా ప్రతికూల పరిస్థితులు వచ్చినాయి. అయినప్పటికీ యోసేపు దేవుని మాట మీద విశ్వాసం ఉంచాడు. కాబట్టి దేవుని కార్యాన్ని తన జీవితంలో చూడగలిగాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడిచ్చిన మాట నెరవేర్చబడటానికి ముందుగా అనేక ప్రతికూల పరిస్థితులు ఉండొచ్చు. అయినప్పటికీ దేవుడు సమర్థుడు అని మనం నమ్మకం ఉంచినట్లయితే దేవుని కార్యాన్ని మన జీవితంలో చూడగలుగుతాం. నాలుగోదిగా చూసినట్లయితే యోసేపు అన్నలు తనని చంపేయాలని కూడా ప్రయత్నం చేశారు. అలాగే నీ జీవితంలో కూడా కొంతమంది మనుషులు నిన్ను ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ నువ్వు భయపడకు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆనాడు యోసేపు పాపం చేయకుండా దేవునికి భయపడ్డాడు కాబట్టే యోసేపు ఎక్కడికి వెళ్ళినప్పటికీ దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు నువ్వు కూడా దేవునికి భయపడినట్లయితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు తోడుగా దేవుడు ఉంటాడు. ఆమేన్.